నారాయణాయ.
హర ఓం నమ శివాయ, ఓం నమో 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 నారాయణాయ అనుకోండి. హర ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. హర ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ.
హర ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ.
హర ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ.
హర ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ.
హర ఓం నమ శివాయ,
హర ఓం నమ శివాయ,
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
హర ఓం నమ శివాయ,
హర నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
హర ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ.
హర ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మేమందరం కలిసి మేము ఇప్పుడు కుంభమేళాకి ప్రయాణం చేస్తున్నాం. ప్రయాగరాజ్ దగ్గర దర్శించుకోవటానికి కుంభమేళా స్నానానికి వెళ్తున్నాము. మేము ఆరుగురు భవానీలమి, గురువుగారు మధ్యలో ఉన్నటువంటి స్వామీజీ మమ్మల్ని అందరినీ కలిపి ఈయన మమ్మల్ని భారతానంద మహారాజ్ గారు మమ్మల్ని అందరినీ తీసుకెళ్తున్నారు దర్శనానికి.
నా పేరు సన్యాసేశ్వర స్వామి, విశాఖ. మీ పేరు చెప్పండి.
నా పేరు శ్రీ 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 వెంకట దత్తాత్రేయ మహర్షుల వారు, అనకాపల్లి జిల్లా బీసింగవరం దుర్గాదేవి పీఠం.
స్వామి చెప్పండి.
సుబ్రహ్మణ్య స్వామి, విశాఖపట్నం కోదండ రామాలయం.
స్వామి చెప్పండి.
జై శ్రీరామ్. నా పేరు జై శ్రీరామ్ జోగారావు, విశాఖపట్నం జాలారిపేట. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్.